ఎయిర్ ఇండియా A1 171 విమాన ప్రమాదంపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి నేతృత్వంలో కీలక సమావేశం జరగనుంది. రేపు ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరగనుంది. విమాన ప్రమాదానికి కారణాలపై హై లెవెల్ కమిటీ చర్చించనుంది. విమాన ప్రయాణ భద్రత, అత్యవసర చర్యలపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అయితే కమిటీకి చైర్మన్ గా కేంద్ర హోంశాఖ కార్యదర్శి వ్యవహరిస్తున్నారు. ఎయిర్ ఇండియా A1 171 విమాన ప్రమాదంపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి నేతృత్వంలో కీలక సమావేశం జరగనుంది. రేపు ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరగనుంది. విమాన ప్రమాదానికి కారణాలపై హై లెవెల్ కమిటీ చర్చించనుంది. విమాన ప్రయాణ భద్రత, అత్యవసర చర్యలపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అయితే కమిటీకి చైర్మన్ గా కేంద్ర హోంశాఖ కార్యదర్శి వ్యవహరిస్తున్నారు. రైట్, రేపైతే ఢిల్లీలో ఇటు కేంద్ర హోంశాఖ కార్యదర్శి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరగనున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
ఎయిర్ ఇండియా A1 171 విమానం సంబంధించిన ప్రమాదం పైన రేపు ఢిల్లీలో హోంశాఖ కార్యదర్శి అధ్యక్షతన యొక్క సమావేశం కూడా జరగనుంది. ఈ యొక్క కీలకమైన సమావేశంలో పూర్తిగా ఈ యొక్క విమాన భద్రత కావచ్చు, అంతేకాకుండా దానికి సంబంధించిన అత్యవసర చర్చలపైన కూడా సమావేశం కానున్నారు. పూర్తిగా హై లెవెల్ కమిటీకి సంబంధించి పూర్తిగా ఇందులో చాలా కీలకమైన అంశాలను కూడా ఇందులో చర్చించనున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రధానంగా ఇందులో విమాన ప్రమాణానికి భద్రత సమీక్షించనున్న నేపథ్యంలో పూర్తిగా ఎలాంటి యొక్క భద్రతకు సంబంధించి పర్యవేక్షిస్తారు. అంతేకాకుండా ఇందులో ఒక విమానానికి సంబంధించి భద్రత ఏ విధంగా కల్పించాలి, అత్యవసర ల్యాండింగ్ సంబంధించి కావచ్చు, ఈ యొక్క విమానానికి సంబంధించి ప్రమాదం పైన సాంకేతిక లోపమా లేకపోతే దీనికి సంబంధించి ఇంకా ఏదైనా కారణాలు ఉన్నాయా అనే దానిపైన కూడా పూర్తిగా చర్చలు కూడా కొనసాగుతాయి. అయితే ఇది యొక్క సమావేశానికి మొత్తం ఒక హోంశాఖ కార్యదర్శి అధ్యక్షతన ఈ యొక్క పూర్తిగా ఈ యొక్క సమావేశం కూడా నిర్వహించున్నారు. అయితే ప్రమాదానికి సంబంధించిన చనిపోయిన వారి వివరాలు కావచ్చు, ఈ యొక్క ప్రమాదానికి సంబంధించిన పూర్తిగా అంటే విమానం ఎందుకు సాంకేతిక లోపం వల్ల అలా కింద పడిపోవడం జరిగింది, దాంతో ఇంతమంది చనిపోయారు కాబట్టి దానికి సంబంధించి రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రమాదాలను నివారించడానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అంతేకాకుండా భద్రతకు సంబంధించి ఏ విధంగా పూర్తిగా చర్యలు చేపట్టాలి అనే దానిపైన కూడా ఒక కీలకమైన సమావేశం, హై లెవెల్ సమావేశం కూడా జరగనుంది. దానికి సంబంధించి కూడా రేపు ఉదయం ఈ యొక్క సమావేశం ప్రారంభమవుతుంది. ఇంతే ఈ యొక్క సమావేశంలో ఉన్నత స్థాయి సంబంధించిన అధికారులందరూ కూడా పాల్గొంటారు. పాల్గొన్న నేపథ్యంలోనే పూర్తిగా ఈ యొక్క సమావేశం తర్వాత ఎలాంటి అంశాలపైన దీంట్లో సమావేశం జరిగింది అనేది మాత్రము మనకు వివరాలు తెలిసే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.